గన్గురు పెట్టి అడిగిన తర్వాత కీర్తి అన్ని నిజాలు చెప్పేసి ఒప్పుకున్న తర్వాత అక్కడ నుంచి జేడీ కేడి ఇద్దరు జగదాత్రి కేదార్లుగా ఇంటికి వస్తారు. కౌశికి అలా చూస్తూ ఉంటుంది. ఈరోజు మొత్తం ఆఫీస్లోనే ఉండిపోవాల్సి వచ్చింది అని అంటూ చెప్తే, ఆ ఫేక్ న్యూస్ కోసం నువ్వెందుకు ఆఫీస్లో ఉండిపోయావక్క, అది ఫేక్ న్యూస్ కదా అని అంటూ కేదార్ అంటాడు. అప్పటికే దాత్రి చెప్పకుండా ఆపుదామని చాలా ట్రై చేస్తూ ఉంటుంది. అయినా సరే ఆపకుండా కేదార్ చెప్తూనే ఉంటాడు. అది పెద్ద వేస్ట్ న్యూస్ అక్క, ఫేక్ న్యూస్, అసలు నువ్వు ఉండాల్సింది కాదు అని అంటే, ఆ న్యూస్ గురించి నీకెలా తెలుసు కేదార్? ఆ న్యూస్ అసలు ఆ విషయం గురించి ఎవ్వరికీ తెలియదు, జేడీ టీంకి నాకు తప్ప ఆ న్యూస్ ఇంకెవ్వరికీ తెలియదు బయట వాళ్ళకి, అలాంటిది మీకెలా తెలిసింది అని అంటూ కౌశికి అడుగుతుంది. అప్పుడే జగదాత్రి టెన్షన్ పడుతూ ఉంటుంది. కేదార్ కూడా కంగారు పడుతూ ఇంకేమీ చేయలేక సైలెంట్గా చూస్తూ ఉంటాడు. చెప్పండి, మీకిద్దరికి ఎలా తెలిసింది? మీరు అసలు ఏం చేస్తున్నారు? మీరెవరు? అసలు మీరు ఏం ఉద్యోగం చేస్తున్నారు? ఏమైనా అంటే స్కూల్కి వెళ్తున్నామంటారు, సడన్గా వెళ్తారు, సడన్గా వస్తారు, ఎప్పుడు వెళ్తారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు. సండే కూడా స్కూల్ అని వెళ్తారు, అసలు సండే స్కూల్ ఉండదు. కానీ ఏమైనా అడిగితే ఏదో ఒక కారణం చెప్పి అసలు మీరు ఏం చేస్తున్నారు, మీరెవరు, మీరిద్దరూ పోలీసులా అని అంటూ కౌశికి అడుగుతుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా జగదాత్రి కేదార్ షాక్ అయిపోతారు. ఇంకా జగదాత్రి కవర్ చేస్తూ ఇలా అంటుంది, ఎందుకు వదినా మేము పోలీసులం అవటం ఏంటి, మాకంత సీన్ లేదు, మేము పోలీసులం కాదు అనేసి పద కేదార్ అని ఇద్దరు కలిసి వెళ్తారు పైకి. అప్పుడే జగదాత్రి ఇలా అంటుంది కేదార్తో, కేదార్ మనం జాగ్రత్తగా ఉండాలి, వదినకి డౌట్ వచ్చేసింది అని అంటే సరే అలాగే అని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటే కౌశికి జేడి అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇద్దరు ఒక్కసారిగా ఆగిపోయి అలాగే నిలబడి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే కౌశికి వచ్చేస్తుంది. కౌశికి క్లియర్ అయిపోతుంది జేడీ కేడీ అని చెప్పేసి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది.